27న టీచర్స్ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయని, ఎన్నికల్లో బీజేపీ మాత్రమే అన్ని స్థానాలకు పోటీ చేస్తోందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్పారు. టీఆర్ఎస్ పోటీ చేయటం లేదని, తెలంగాణ భవిష్యత్తుకు దిశానిర్దేశం చేసే ఎమ్మెల్సీ ఎన్నికలు మేధావి వర్గం తీర్పు తెలంగాణ భవిష్యత్తును నిర్ణయిస్తుందని కిషన్ రెడ్డి అన్నారు. బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని ఆయన కోరారు. రాష్ట్రంలో కేసీఆర్ కుటుంబమంతా దోచుకుందని, మార్పు కోసం కాంగ్రెస్ ను గెలిపించాలని రాహుల్, రేవంత్లు ప్రచారం చేసిన 6 గ్యారంటీలు, 420 సబ్ గ్యారంటీలు అమలు చేస్తామని విస్మరించిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల అన్ని వర్గాల్లో తీవ్ర వ్యతిరేకత ఉందని, ఇచ్చిన ఏ ఒక్క హామీ అమలు చేయలేదని, 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని, మిగిలిన యువతకు నిరుద్యోగ భృతి ఇస్తామని చేతులెత్తేశారన్నారు. ప్రతి దళిత కుటుంబానికి 12 లక్షలు ఇస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇచ్చిన హామీలపై కాంగ్రెస్ ప్రభుత్వానికి స్పష్టత లేదన్నారు. కాంగ్రెస్ మాట నమ్మి ఓటేస్తే ప్రజల ఆశలను అడియాసలు చేశారన్నారు. 14 నెలలైనా జాబ్ క్యాలెండర్, ఉద్యోగాల భర్తీ పట్టించుకోవటం లేదు అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి దివాళా తీసింది అన్నారు. ఉద్యోగులకు ఇవ్వాల్సిన 5 డిఏలపై నోరు మెదపటం లేదు అని, రిటైర్డ్ ఉద్యోగులకు బెనిఫిట్స్ ఇవ్వటం లేదు అన్నారు. ముఖ్యమంత్రి మారారు తప్ప ప్రజల బతుకులు మారటం లేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. కేసీఆర్ తన కుటుంబాన్ని బంగారు కుటుంబం చేసుకున్నారు. మార్పు తెస్తామని రేవంత్ చెప్పారు. కానీ ఆచరణలో అమలు చేయటం లేదని సీఎం మాటలు కోటలు దాటుతున్నాయి అని అన్నారు కిషన్ రెడ్డి.
కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో రానున్న రోజుల్లో తెలంగాణ ఉద్యమకారులకు ఆకాంక్షలకు అనుగుణంగా, తెలంగాణ ప్రజల యొక్క సంక్షేమానికి అనుకూలంగా, తెలంగాణ యొక్క సమగ్రమైనటువంటి అభివృద్ధికి ఈరోజు భారతీయ జనతా పార్టీయే రావాల్సినటువంటి అవసరం. దేశంలో ఎక్కడెక్కడైతే డబుల్ ఇంజన్ సర్కారు ఉందో, దేశంలో ఎక్కడెక్కడైతే ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయో అక్కడ అభివృద్ధి చాలా వేగవంతంగా జరుగుతూ ఉంది. కర్ణాటక తీసుకున్నా, హిమాచల్ ప్రదేశ్ తీసుకున్నా, తెలంగాణ తీసుకున్నా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాలకు మరి ఏ రకంగా ఈరోజు అవినీతి చాలా స్పష్టంగా అక్కడ పెద్దపీట వేశారు అవినీతికి కాంగ్రెస్ పార్టీ. హిమాచల్ ప్రదేశ్లో కూడా ప్రభుత్వ కార్యాలయాలకు కరెంటు బిల్లులు కట్టలేక ఈరోజు డిస్కనెక్ట్ అవుతున్నటువంటి పరిస్థితి, ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి హిమాచల్ ప్రదేశ్లో ఉంది. కర్ణాటకలో కూడా ఇచ్చినటువంటి 5 గ్యారెంటీలు అమలు చేయలేకుండా ప్రభుత్వాలు చేతులెత్తేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది తెలంగాణ లాగా. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎక్కడెక్కడ ఉందో, అది ఉత్తరప్రదేశ్ తీసుకున్నా, మధ్యప్రదేశ్ తీసుకున్నా, మహారాష్ట్ర తీసుకున్నా, రాజస్థాన్ తీసుకున్నా, ఛత్తీస్గఢ్ తీసుకున్నా, ఒక డబుల్ ఇంజన్ సర్కారు ఉన్నటువంటి రాష్ట్రాలలో చాలా అద్భుతమైనటువంటి ఒక మంచి పరిపాలన అందిస్తూ ఉన్నారు. అందుకే తెలంగాణ రాష్ట్రంలో కూడా తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పరిపాలన రావాలంటే ఇక్కడ కూడా డబుల్ ఇంజన్ సర్కారు రావాలి. దానికి మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో.